శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ముప్పై రెండవ శ్లోకం గురించి చెప్పుకుందాం. మనం ఎవరినన్నా గొప్పవారిగా పరిగణించటానికి వాళ్ళ ఆస్తిపాస్తులు, పలుకుబడి, పరివారం చూసి అంచనా వేస్తాం. కులశేఖరులు లోక సహజమైన ఆ భావన ఆధారంగా ఆ ముకుందుని పరివారం వివరాలు చెప్తున్నారు. ఆలకించండి, ఏమని చెప్తున్నారు? దారావారా కరవర సుతాతే తనూజో విరించిః స్తోతా వేదస్తవ సురగణో భృత్యవర్గః ప్రసాదః ముక్తిర్మాయా జగదవికలం తావకీ దేవకీ తే మాతా మిత్రం బలరిపుసుతః త్వయ్యతోన్యం న జానే అంటున్నారు. అంటే నీవే తప్ప ఇతపరం వెరుంగ అని జ గజేంద్రుడు తన మనస్సులో పరమాత్మ సన్నిధానాన్ని కల్పించుకుని వేడుకొన్నాడు. భగవంతుని నామం తప్ప వేరొకటి కీర్తించడానికి ఇచ్చగించదు భాగవతుని యొక్క జిహ్వ. శ్రీహరి కథలు తప్ప వేరొకటి వినడానికి ఒప్పుకోదు శ్రోత్రద్వయం. శ్రోత్రద్వయం అంటే చెవులు. శ్రీమన్నారాయణుని వైభవమే తప్ప వేరొకటి మనసులో రానివ్వడు పరమభాగవతుడు. ఈ అనన్యత్వము నిశ్చలత్వము భక్తికి ఉండవలనని, అప్పుడే పరమాత్మ సన్నిహితుడవుతాడని కులశేఖరులు ఉద్బోధిస్తున్నారు. ఏమని? తే నీ యొక్క, తే అంటే ఇక్కడ మొదటి పదంలో దారావార కరవర సుత తే, అందులో తే తే నీ యొక్క, దారాహ భార్య, వారాకర వాహ ఆకర వారాకర అంటే జలనిధి అంటే సముద్రుని యొక్క, వరసుత ప్రియపుత్రిక అనగా లక్ష్మి, తనూజ పుత్రుడు, విరించి బ్రహ్మ, స్తోత స్తుతి చేయువాడు, వేద వేదము, తవ నీ యొక్క, భృత్యవర్గ దాసజనము, సురగణ దేవతల సమూహము, ప్రసాద అనుగ్రహము, ముక్తి మోక్షము, తావకి నీకు సంబంధించిన, మాయా ప్రకృతి, అవికలం సమగ్రమైన, జగత్ సృష్టి, తే నీ యొక్క, మాత తల్లి, దేవకి దేవకీదేవి, మిత్రం అంటే మిత్రుడు, బలరిపుసుతః అంటే ఇంద్రుని పుత్రుడు అనగా అర్జునుడు, అతః ఇంతకంటే, అన్యత్ ఇతరమును, త్వయి నీయందు, నజానే నేను ఎరుగను. అంటే కృష్ణ, నీ వైభవం తప్ప వేరొక విషయాన్ని నేను ఎరుగను.
పాలకడలి ముద్దుల పట్టి లక్ష్మీదేవి నీ భార్య, బ్రహ్మ నీ కుమారుడు, వేదవాంగ్మయము నీ స్తోత్రపాఠకుడు, ముక్కోటి దేవతలు నీ దాసగణము, నీ అనుగ్రహము మోక్షమే, సమస్త సృష్టి నీ మాయా రూపము గల ప్రకృతి, దేవకీదేవి నీ తల్లి, అర్జునుడు నీ మిత్రుడు. ఇంతకంటే నీకంటే వేరొక విషయాన్ని నేనెరుగను స్వామి అంటూ ఇంకా ఏమంటున్నారంటే, ఓ కృష్ణ, జలనిధి అంటే సముద్రుని పుత్రికయగు లక్ష్మీదేవిని భార్యగా కలిగినవాడా, బ్రహ్మ నీ కుమారుడు, వేదము అంటే వేద పురుషుడు నిన్ను స్తోత్రం చేసే పాఠకుడు, దేవతాగణము నీ భృత్యకోటి, మోక్షము నీ అనుగ్రహము, ఈ జగత్తు నీ మాయ, దేవకీదేవి నీ తల్లి, ఇంద్రపుత్రుడగు అర్జునుడు నీ హితుడు. అలాంటి నీకంటే ఇతర దై దైవాన్ని ఎవరినీ నేనెరుగను. దారావార కరవర సుతాతే అంటే సముద్రములలో మేటి అయిన పాలకడలి పట్టి అయిన లక్ష్మీదేవికి పతి అయిన వాడా, నారాయణ్ణి గుర్తించడం అంటే అది కేవలం శ్రీతోటే సాధ్యపడుతుంది. లక్ష్మీచరణ లాక్షాంక సాక్షి శ్రీవత్స వక్షసే అంటే ఎవరి హృదయం మీదైతే అమ్మవారి పాదాలకు రాసుకున్న లాక్షారసం అంటుకుని ఉంటుందో అతడే పరమాత్మ, అతడే శ్రీమన్నారాయణుడు అని మనకి స్పష్టమవుతోంది. పరమాత్మ ఎన్ని కళ్యాణ గుణములు కలిగిన వాడో అమ్మ కూడా అన్ని కళ్యాణ గుణములు కలిగినది. ఎవరామె? సమస్త లోక జననీం, అన్ని లోకాలకి తల్లి ఆమె. ఇన్ని జీవరాశులు ప్రకృతిలోకి రావడానికి పరమాత్మలో దయను పెంచి ఆ తల్లి మన అసలు తల్లి. మనం సాధారణంగా వ్యవహరించేవారు అసలు తల్లులు కారు, వారు తల్లుల వంటి వారు. మన శరీరం ఉన్నంత వరకు వారు తల్లులే. అలాగా ఎన్ని శరీరాలు పొందామో కదా ఇదివరకు, ఎన్ని కోట్ల జన్మలు ఎత్తామో, మన బాగు కోసం మరొక అవకాశం ఇస్తా అంటూ జీవుడికి నిరంతరం అవకాశ ప్రదానం చేసే మారని ప్రేమ, తరగని శ్రీ అమ్మను ఆశ్రయిస్తే సుఖతరం. కురత్తాళ్వాన్ అమ్మ వైభవాన్ని స్తోత్రం చేస్తూ త్వాం స్తోత్ మీహామహే అంటే అలాంటి అమ్మను ఇంత అని స్తోత్రం ఎలా చేయగలను, కానీ స్తుతించాలని కోరుకుంటున్నాను. మంచి కోరిక కోరడంలో తప్పులేదు కదా. భారతీం మంచి మాట నాలో కలిగేటట్టు చేయి. మంచి మాట మంచిగా రావాలంటే మొదట ఆలోచన మంచిగా ఉండాలి కదా. యుక్తాం భావయ అంటే ఆలోచనలు కూడా నీవే కలిగించు. ప్రేమ ప్రధానం, ఎదుటివారిలో దోషాలు చూడకుండా ఉండే ప్రేమ కలిగిన థియం చక్కటి బుద్ధిని ప్రసాదించు. అది ప్రగుణయ మరింత మరింతగా పెరిగేటట్టు చేయి అని స్తుతిస్తారు. ఇవన్నీ కలగాలంటే కేవలం అమ్మ వల్లనే సాధ్యపడుతుంది. అలాంటి స్త్రీకి పతివి. పరమాత్మ వైభవాన్ని చెబుతూ కులశేఖరులు ఇలా వివరిస్తూ తనూజో విరించిహి అంటే చరాచర ప్రపంచాన్ని సృజించే బ్రహ్మ నీ యొక్క కుమారుడు.
స్తోతా వేదస్తవ, అపౌరుషేయములైన వేదములు నిరంతరం నీ కళ్యాణ గుణములను స్తోత్రము చేయువాడు. సురగణో భృత్యవర్గ, సమస్త దేవతలు సమస్త దేవతలు నీ యొక్క ఆజ్ఞాబద్ధులై ప్రవర్తించే పరిచారకులు. ముక్తి ప్రసాద, పరమాత్మ ఈ భవసాగరం నుండి విముక్తులయ్యి ముక్తిని పొందాలంటే అది కేవలం నీ యొక్క అనుగ్రహం వల్లనే సాధ్యం. జగద వికలం తావకీ మాయా అంటే ఈ సమస్త జగత్తు అంతా నీ యొక్క మాయచే కప్పబడి ఉన్నది. నీ పరిపూర్ణ అనుగ్రహం చేతనే ఈ మాయ నుండి బయటపడగలం. దేవకీ తే మాత, ఇటువంటి మాయారూపి అయిన నిన్ను కన్న దేవకీదేవి నీ యొక్క తల్లి. సంకల్పమాత్రం చేత సమస్త బ్రహ్మాండములను సృష్టించగలిగే నిన్ను ఆ తల్లి ఒక్కమారు కాదు మూడు మార్లు కనడం అంటే ఈ మాయ నీకు మాత్రమే సాధ్యమయ్యే క్రీడ. మిత్రం బలరిపు సుత, అర్జునుణ్ణి నెపంగా చేసుకుని సమస్త జగత్తును ఉద్ధరించడానికే నీవు ఉపదేశించిన గీత మాకు సదా రక్షకం. అటువంటి అర్జునుడు నీకు మిత్రుడు. ఇటువంటి దివ్య వైభవం మరొకరికి ఉంటుందా? అటువంటి నిన్ను వదిలి నాణ్యమైన వాటిని పట్టుకుంటే తరించడం సాధ్యమా? నీవే శరణు, నువ్వు తప్ప వేరొక రక్షకం లేదు అంటూ కులశేఖరులు పరమాత్మకు అసాధారణ వైభవాన్ని, అన్యులెవరికీ లేని పరమాత్మ లక్షణాన్ని తెలియచేస్తున్నారన్నమాట. అటువంటి నువ్వే తప్ప వేరే నాకు శరణ్యం లేదు అని వేడుకుంటూ తరించినటువంటి ఒక భక్తుడున్నారు. ఆయన ఎవరు అంటే శ్రీకాంత కృష్ణమాచార్యులు, లేదా ఆయన్నే కృష్ణమయ్య లేదా సింహగిరి కృష్ణమాచార్యులు అని కూడా పిలుస్తారు. ఈయన పదమూడు లేక పద్నాలుగో శతాబ్దానికి చెందినటువంటి గొప్ప యోగి. మొట్టమొదట తెలుగు వచన వాంగ్మయాచార్యుడిగా, ప్రథమాంధ్ర వచన నిర్మాతగా పేరు పొందినవాడు. అంటే మొదట్లో వచనం, పద్యం, గద్యం, వచనం ఇవన్నీ ఉంటాయి కదా, ఆ వచనాన్ని మొట్టమొదటగా రచించినటువంటి వాడు, ఆ వచనాన్ని నిర్మించినటువంటి వాడిగా పేరు పొందినవాడు ఈయన శ్రీకాంత కృష్ణమాచారి. ఈయన రచనలను సింహగిరి వచనములు అనే పేరుతో రెండు వందల యాభై దాకా పుస్తకాలు ప్రచురించారు. ఈయన కాకతీయ వంశానికి చెందిన ప్రతాపరుద్రుని కాలానికి చెందినవాడుగా భావిస్తారు. సింహాచలంలో వెలిసిన వరాహలక్ష్మీ నరసింహస్వామికి పరమభక్తుడు. అన్నమయ్య లాంటి సంకీర్తనాచార్యులకు, పోతన వంటి భాగవతోత్తములకు స్ఫూర్తినిచ్చిన వాగ్గేయకారుడు. అంటే వీళ్ళకంటే కూడా ప్రాచీనుడు. కృష్ణమయ్య ఆళ్వారు శ్రేణికి చెందిన తెలుగులో మొదటి పదకవితాచార్యుడు. భగవత్ రామానుజాచార్యులని అధ్యయనం చేసిన వైష్ణవ పండితుడు. కృష్ణమయ్య పూర్తి పేరు శ్రీకాంత కృష్ణమాచార్యులు. ఈయన క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఐదు నుండి క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడు మధ్య కాలంలో ఓరుగల్లును రాజధానిగా చేసుకుని కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన ప్రతాపరుద్ర చక్రవర్తి కాలానికి చెందినటువంటి వాడు. కృష్ణమయ్య తన జన్మ సంకీర్తనలో తాను తారణనామ సంవత్సరం భాద్రపద కృష్ణ చతుర్దశి మంగళవారం నాడు జ్యేష్ఠ నక్షత్రంలో సంతూర్ అనే గ్రామంలో జన్మించానని, తాను పుట్టుకతోనే అంధుడనని, అందువల్ల తన జననీ జనకులు తనను ఒక పాడైపోయిన నూతిలో పడవేశారని, కృష్ణకువ్వార్ అనే ఒక స్వామి, కృష్ణకువ్వార్ స్వామి అనే ఒక సాధువు తనను కాపాడి తన ఆశ్రమానికి తీసుకుపోయి పెంచి పెద్ద చేశారని, నృసింహస్వామి అనుగ్రహంతో తనకి మరలా చూపు వచ్చిందని, ఆయన ఆదేశం మేరకే ఆయన తాను నాలుగు లక్షల కీర్తనలను వాక్పూజ అంటే ఆయన నోటితో పాడుకుని వాక్కు పూజ, వాక్కుతో పూజ చేసినట్లు రాసుకున్నారనమాట. అంటే ఈయన ఆ సంవత్సరంలో పుట్టారు. పుట్టుకతోనే అంధుడవడంతో తల్లిదండ్రులు ఒక నూతిలో పడేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే కృష్ణ కువ్వారు స్వామి అని ఒక సాధువు అతన్ని నూతిలో నుంచి తీసి కాపాడి ఆశ్రమానికి తీసుకెళ్ళి పెంచి పెద్ద చేశాడు. ఆ తర్వాత నృసింహస్వామి అనుగ్రహంతో అతనికి చూపు వస్తుందన్నమాట. కృష్ణమయ్య సంకీర్తనం చేస్తూ ఉంటే నరసింహస్వామి బాలుని రూపంలో వచ్చి నాట్యం చేసేవారని ప్రతీతి. కృష్ణమయ్య వయసు వచ్చాక తన మహిమలతో ప్రజల్ని దిగ్భ్రాంతుల్ని చేసి పదకొండవ అవతారునిగా కొనియాడబడినట్లు చెప్తారు. కృష్ణమాచార్యునికి మేనమామ కూతురుతో వివాహమైంది. వీరికి ఏకైక కుమారుడు ఒకడున్నాడు. ఆ పిల్లవాడు ఏడవ ఏటనే మరణించడంతో ఆ ఆవేదన్ని అధిగమించే ప్రయత్నంలో తన సంకీర్తనల్లో మరింతగా మునిగిపోయాడు కృష్ణమయ్య. ఇక్కడే ఈ జగత్తు మాయాజాలం ప్రదర్శితమవుతుంది. అప్పటికి పరిపూర్ణ యవ్వనంలో ఉన్న ఆచార్యుల వారు స్వామి ఎదుట చిరుతాళాలు మోగిస్తూ దండం మీటుతూ సింహాద్రినాథుణ్ణి కీర్తిస్తున్న దృశ్యం చూసి జగన్మోహిని అనే దేవదాసి ఆయనపై మరులుగొన్నదట. ఆమె అసమాన సౌందర్యం, హావభావాల చొరవ, కపటం లేని సాహచర్య కాంక్షతో ఆచార్యుల వారి హృదయాన్ని ఆకట్టుకున్నది ఆ మోహనాంగి. ఇంతటి మహాభక్తునికి ఈ వికారాలేమిటి అనిపించవచ్చు. ఈ జగత్ అనేది ఉన్నదే, ఇది వింత మాయావి. పోనీ ఆ స్వామి అయినా ఒక అడ్డుపుల్ల వేయొచ్చు కదా, ఎవరు ఆ పరమాత్మ. ఇలాంటి సమయంలో ఆయన కేవలం సాక్షిభూతుడిగా ఉంటాడట. వేమన వంటి యోగుల విషయంలో జరిగినట్లుగానే కామిగాని వాడు మోక్షగామి కాడు అనేది కృష్ణమయ్య విషయంలోనూ నిజమే అని తేలింది. ఈ మలుపు ముక్తిపరంగా వీరిద్దరూ అనుభవించి తీరవలసిన కర్మశేషంగా కూడా భావించవచ్చు. ఆ మహాభక్తుడు తన పదహారవ ఏటన సంకీర్తన సేవకు శ్రీకారం చుట్టాడు. సంకీర్తనకు అతడు ఎంచుకున్న మార్గం వచనం. వచన భక్తి వాంగ్మయంలో ఇతడే ప్రథమాచార్యుడు. ప్రతాపరుద్ర చక్రవర్తి ఆస్థానంలో వ్రాయసకారుడిగా ఉన్నప్పుడు కృష్ణమయ్య సింహాద్రి నరసింహుని స్తుతిస్తూ గానం చేస్తే కనకవర్షం కురిసిందని మనకి చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
కృష్ణమయ్య రచన, సంగీతం, నాట్యం, భక్తి గల బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రతిభావంతుడు. అన్నింటికీ మించి అభ్యుదయవాద వచన రచన చేయటం, మాలదాసరులతో సహపంక్తి భోజనం చేయడం, దేవదాసీకాంతలతో సహవాసం చేస్తూ భక్తి గీతాలు పాడుతూ నాట్యం చేయడం, నాటి మూఢాచారాలను అతిక్రమించడం, ఛాందస ఆచారాలను ఎదిరించడం, కులమత భేదాలను పాటించకపోవడం వంటి ఎన్నో అభ్యుదయ భావాలు కృష్ణమయ్య రూపురేఖలు రూపురేఖలు. వారి కృతుల సారాంశం కూడా ఇదే. పురాణ ఇతిహాసిక గాథలు సంస్కృత భాషలో వ్రాయబడిన కావ్యాలుగా స్థిరపడ్డాయి. సంస్కృతంలో రాసిందే కావ్యంగా ప్రసిద్ధికెక్కింది. ఆ రకంగానే సంస్కృతంలో రచించిన కావ్యాలు దైవం కూడా సామాన్య జనానికి దూరం అయిపోతూ వచ్చాయి, కానీ సన్నిహితం కాలేకపోయాయి. ఈ ఆ కావ్యాలు ప్రజలకి అందుబాటులో ఉండాలనే భక్తిభావం సామాన్య ప్రజానీకానికి అందించాలనే సత్సంకల్పంతో సంసార ఖేదాలని రూపుమాపటానికి కంకణం కట్టుకుని కృష్ణమయ్య వేదాలని, ఉపనిషత్ సారాన్ని తెలుగులో తేలికైన మాటలతో వచన రచన చేసి సంగీత నాట్య శాస్త్రాలని మిళితం చేసి సామాన్య జనానికి అర్థమయ్యే రీతిలో గానం చేసి ప్రదర్శించేవారు. కృష్ణమయ్యది జానపద విలక్షణమైన పద్ధతి. పాండిత్య ప్రకర్షణ తక్కువగాను జనాకర్షణ ప్రక్రియ ఎక్కువగాను కనిపిస్తుంది. ఈ ఆయన పామర భాషలో భక్తిని అందించి వారిలో ధర్మ ప్రవర్తనను పెంపొందించడం అసామాన్యమైనది. అయితే భాషాభావాల్లోని విప్లవమే ఇతని పాలిట శాపమైంది. ఇంతటి బహుముఖ ప్రజ్ఞాశాలిని వైష్ణవ ఛాందస్సులు ఒక అనాచారుడిగాను భ్రష్టాచారిగాను ముద్రవేసి వైష్ణవం నుండి వెలివేసేశారు. అలా వెలివేయడం అన్నది ఒక్క వీరి పాలిట శాపమే కాదు, యావత్ వైష్ణవ లోకానికి శాపమైంది. అది ఎలా అంటారా? ఈయన వేద పండితుడు. పదాలలో ఛందస్సు శృంఖలాలను విస్ విసర్జించి భావాలకి విశృంఖల సోయగాలను అందించిన భాషా విప్లవాది కృష్ణమయ్య సింహగిరి నరహరి ఆదేశంతో అనుగ్రహంతో స్వామిని స్తుతిస్తూ సింహగిరి వచనాలు అనే పేరిట నాలుగు లక్షల కీర్తనలతో వాక్పూజ చేసి వాటిని రాగిరేకులపై నిక్షిప్తం చేసి సింహాచలేశునికి సమర్పించినట్టు చరిత్ర చెప్తోంది. కానీ ఏమైందండి? పరిపూర్ణ భక్తి పరిమళంతో మన అంతరంగమంతా నిండి పులకింపజేస్తాయి ఆ కీర్తనలు. ఆర్తి శరణాగతితో నిండి లయబద్ధంగా రాగయుక్తంగా ఉండటం వల్ల వచన గేయాలుగా ప్రసిద్ధికెక్కాయి. కృష్ణమాచార్యుల వచనాలు ప్రతి వచనము కూడా దేవా అనే సంబోధనతో మొదలై సింహగిరి నరహరి నమో నమో దయానిధి అన్న మకుటంతో ముగుస్తుంది. మకుటం అంటే విశ్వధాభిరామ వినురవేమ అని చెప్పి మనకి ప్రతి పద్యంలో చివర వస్తుంది కదా, దాన్ని మకుటం అంటాం. అలాగా ఈయన రాసే ప్రతి వచనము కూడా దేవాతో మొదలవుతుంది, సింహగిరి నరహరి నమో నమో దయానిధి అన్న మకుటంతో ముగుస్తుంది.
వీటిలో వ్యక్తమయ్యే దృఢభావాలు సింహగిరి నృసింహుని మించిన దైవం లేదు, శ్రీవైకుంఠం కంటే మరో ప్రయోజనం లేదు అని రాగభావంతో తాళానుగుణంగా తంత్రి శృతి సమన్వితంగా ఈ వచనాలు గానం చేయబడ్డాయని తెలుస్తోంది. ఈ వచనాలు శ్రీమన్నారాయణుని స్వరూప గుణ విభవాదుల్ని ప్రతిపాదించేవి కాబట్టి వేదతుల్యాలుగా కూడా భావించారు. వీటిని తెలుగు వేదాలు అని అన్నారు. వేదంబు తెనుగు గావించి సంసార ఖేదంబు మాంచిన కృష్ణమాచార్య అనే ప్రశస్తిని కూడా పొందాడు ఆయన. కృష్ణమాచార్యులు వైష్ణవ సంప్రదాయానికి చెందిన భక్తుడు. ఇతని ప్రభావం బమ్మెరపోతనపై ఉందంటారు. తాళ్లపాక వారి కీర్తన వాంగ్మయానికి కూడా ఈయనే ప్రేరణ స్ఫూర్తి అని కూడా అంటారు. ఈ ఈయన వచనాలే అంటారు. దేవతనువుల మాయ తలపోసి తలపోసి చెప్పెదనంటివా కరకర మోహమిది ఆశల పాషాణం విధి అతుకులు జల్లెడయ్యది నాటకములాడెడు బూటకమ్ముల బొమ్మ అమ్మమ్మారు బొమ్మ అంటూ సాగే వచనాలతో దేశ పద్యాలకే ప్రాధాన్యం గమనిస్తాం. రణించు జోడించు తుండించు వంటి విశిష్ట ఇంచుక్క రూపాలు చూస్తాం. విదురన విదురనాటి వాద ద్వారావాకిళ్ళు వంటి ప్రయోగాలు కూడా పదమూడవ శతాబ్దంలో చేయటం విశేషం. కృష్ణమాచార్య వచనాలను నామ సంకీర్తన వచనాలు, పౌరాణిక వచనాలు, కథావచనాలు, సాంప్రదాయ వచనాలు ఇలా అనేక రకాలుగా విభజించవచ్చు. నేటి అంత్యప్రాసలకి శ్రీకృష్ణమాచార్యులే ఆద్యుడనమాట. అంత్యప్రాసల చివర ఒకటే రైమింగ్ వర్డ్స్ వస్తాయి కదా, అంత్యప్రాసలు అంటే అవి, ఆ వాటికి ఆయన ఆద్యుడు అనిపించే విధంగా ఆయన రాశాడనమాట. తెలుగు భాషకు ప్రాచుర్యం కల్పించిన కృష్ణమారా కృష్ణమాచార్యులు మనకి ఆరాధ్యుడు. ఒకనాడు కృష్ణమాచార్యులు స్వామి సన్నిధిలో గానం చేస్తూ ఉండగా స్వామి బాలకుని రూపంలో వచ్చి వారి తొడ మీద కూర్చుని ఆ వచనాలను తాళపత్ర మీద గంటంతో వ్రాస్తూ ఉన్నట్ట. అంతవరకు ఆసువుగా ఎప్పటికప్పుడు భావావేశంతో గానం చేస్తున్న ఆచార్యుల వారికి ఆ సంఘటన తర్వాత తన వచన సంకీర్తనలను అక్షరబద్ధం చేయాలనే ఆదేశంగా ఆ సంఘటన తోచిందట. అప్పటి నుంచి ఆయన అక్షరబద్ధం చేస్తూ వచ్చాడు. అంటే తాళపత్రాల మీద రా రచిస్తూ వచ్చాడు. కృష్ణమాచార్యుని వచనాలు నాలుగైదు లక్షల పైమాటేనని విశ్వసిస్తున్నా. ఇప్పటి వరకు లభించినవి అరవై మాత్రమే. వీరి వచనా శైలిలో వీరి వచనలు ఇలా అదృశ్యం కావటానికి ఒక రకమైనటువంటి కథ ఉందటండి. ఎందుకు అవి అదృశ్యమయ్యాయి అన్నదానికి ఒక కథ చెప్తున్నారు. అదేంటంటే, ఒకనాడు రామానుజాచార్యుల వారు సింహాచలం వచ్చి ఆ క్షేత్రంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వారిని కృష్ణమాచార్యులు పట్టించుకోలేదు. ఎవరిని? రామానుజాచార్యుల్ని కృష్ణమాచార్యులు పట్టించుకోలేదు. తన భక్తి తరంగాలతో సాక్షాత్తు నృసింహునే పరవశింపచేస్తున్నానన్న గర్వరేఖ దీనికి కారణం. ఇది తొలగించకపోతే అతడి పురోగతికి ఆటంకంగా నిలుస్తుందని పరమాచార్యులైన రామానుజులు తన సహజ కృపా దృష్టితో ఈ పనికి పూనుకున్నారు. ఏంటది? వారు కృష్ణమాచార్యునితో తాము నృసింహుని సన్నిధికి వచ్చామని, కృష్ణమాచార్యులు భగవంతునికి బహుసన్నితులు కనుక తనకు ముక్తి లభిస్తుందో లేదోనని స్వామిని విచారించి తనకు తెలియచేయమని చెప్పి కోరారట.
తన స్థాయిని రామానుజులు గుర్తించినందుకు కృష్ణమాచార్యులు ఆనందంతో దీనికి అంగీకరించారు. ఆ రోజు తన నృత్య గాన కలాపం ముగిసిన తర్వాత రామానుజుల వారి ముక్తి గురించి స్వామిని విచారించారు కృష్ణమాచార్యులు. ఆ పరమాత్ముడు ఆశ్చర్యం నటిస్తూ తాను రామానుజునికి రామానుజునికి ముక్తి ప్రసాదించడం ఏమిటి, ఆయనే అందరికీ ముక్తిని ప్రసాదించగల మహానుభావుడు అన్నాడు పరమాత్మ. కృష్ణమాచార్యులకి ఇది గట్టిగా తగిలింది. ఆశ్చర్యపోయాడు. ఇంతకాలంగా ఇంతటి భక్తితో స్వామిని సేవిస్తున్న తనకు లేని ఆధిక్యత నిన్నగాక మొన్న వచ్చి ఎక్కడో ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్న ఈ సన్యాసికి దక్కటమా? తా నిన్నాళ్ళు ఎవరినైతే లక్ష్య పెట్టలేదో అతడే అందరికీ ముక్తినిచ్చేవాడని ఈ స్వామి చెప్పడమా? ఏమిటి దేవుని న్యాయరీతి అని ఒక పక్క గుండెలు రగులుతూ ఉంటే స్వామిని అడిగాడు. పోనీ నా జీవితమంతా నీ కైంకర్యానికే వినియోగించాను కదా, మరి నాకైనా నువ్వు ముక్తినిస్తావా అని అడిగాడు. నీకైనా ముక్తిని ప్రసాదించగలిగిన వాడు రామానుజుడే అని సమాధానం చెప్పాడు పరమాత్మ. కృష్ణమాచార్యుడికి ఇక నిగ్రహించుకోలేకపోయాడు. ఎవరినైతే తానిన్నాళ్ళు నిరాదరించాడో తన ముక్తి కొరకు అతడి పాదాలనే ఆశ్రయించాలా? తన జీవితమంతా ఎవరి సేవ కొరకు వినియోగించాడో ఆ సింహాచలనాథుడు అనవలసిన మాటేనా ఇది? క్రోధావేశం తన్నుకొచ్చింది. తిట్లు లంకించుకున్నాడు. స్వామి కూడా ఏమీ మొహమాట పడకుండా, మొహమాటం ఏమీ లేకుండా నిష్కర్షగా ఉన్నాడనమాట. ముక్తి అంతటి స్థితి నీకివ్వటానికి నేనేమీ నీకు రుణపడలేను. నీవు సంకీర్తనలతో నన్ను పరవశింపచేస్తే నేను నాట్యంతో నీకు పరమానందం కలిగించాను. బాకీ చెల్లిపోయింది. అయినా అకారణంగా దైవదూషణ చేశావు కనుక ఏ పదవాంగ్మయం చూసుకుని నీవింతగా గర్విస్తున్నావో అది భావితరాలకు అందకుండా పోతుంది అని శపించాడు. ఈ అఘాతానికి ఆచార్యుల వారి మధ్య స్థిమితం కూడా పోయింది. ముక్తి సంగతి అలా ఉంచితే శాపమా తనకు దక్కేది? ప్రతీకారేచ్ఛ రగులుతూ ఉంటే నీ ఆలయం ఏడు రోజుల పాటు అగ్నికి ఆహుతవుతుంది అని ప్రతి శాపం ఇచ్చాడు కృష్ణమాచార్యుల వారు. ఈ శాపాల ప్రభావమా అన్నట్లు పద్దెనిమిదవ శతాబ్దంలో జరిగిన విదేశీ దండయాత్రలో ఈ క్షేత్రం విధ్వంసానికి గురికాగా ఆచార్యుల వారి సంకీర్తన వాంగ్మయం అంతా కూడా అంతరించి నేడు కేవలం రెండు వందల సంకీర్తనలు మాత్రమే లభ్యమవుతున్నాయి. చూసారా, ఎక్కడ లక్షలు ఎక్కడ వందలు, ఎన్ని పోయాయన్నమాట. ఆ తర్వాత కొంతకాలం తర్వాత శ్రీకాంత కృష్ణమాచార్యుల వారి సాహిత్యం మీద పరిశోధన చేసినటువంటి విశాఖపట్నానికి చెందినటువంటి ఒక సంగీతవేత్త, స్వరకర్త, సాంస్కృతిక విలేఖరి అయినటువంటి ఆయన ఒక ఆయన ఎవరు, శ్రీ వినుకొండ మురళీమోహన్ అన్న ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడో ప్రాంతంలో ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్ దినపత్రికల్లో ఆయన వ్యాసాలు ప్రచురించారు. ఆయన వారి వచన సంకీర్తనల్ని అందరూ పాడుకునేందుకు వీలుగా పల్లవి చరణాలతో కూడిన కీర్తనలుగా పరిష్కరించి స్వరబద్ధం చేసి జూ తొలిసారిగా రెండు వేల తొమ్మిది జూలై నెలలో శ్రీకాంత కృష్ణమాచార్యుల వారి వర్ధంతి సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో వాటిని గానం చేశారు. అటువంటి గొప్ప బహుముఖ ప్రజ్ఞాశాలి, అంతకు మించిన భక్తుడు, చివరికి అహంకారం ఉంటే ఎలా అయిపోతుందో తెలియచేసినటువంటి ఒక కథ అన్నమాట. ఎంతసేపు మనకి కావాల్సింది ఏంటంటే సాత్వికం, కోపం, అహంకారం, ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇలాంటివి ఏమీ లేకుండా ఆ పరమాత్మనే నమ్ముకుంటే ఎంత ఉన్నతికి వెళ్తామో, అహంకారానికి పోతే ఎంత అధోగతికి చేరుకుంటామనేది అనేదానికి ఉదాహరణ ఈ కృష్ణమాచార్యుని యొక్క జీవితం. అంతే కదండి. ఎంత గొప్పగా ఆయన ఆయన ఒళ్ళో కూర్చుని నరసింహస్వామి నాట్యం చేశాడు అంటే అంత గొప్ప భక్తుడు చివరికి వచ్చేటప్పటికి అహంకారానికి పోతే ఏమైపోయాడు? అది భావితరానికి ఆయన వ్రాసినటువంటి వచన వాంగ్మయం, ఆయన చేసిన వాక్ పూజ అందకుండా పోయింది. ఏం చేశాడనేది తెలియలేదు కదా. అందుకని ఇటువంటి భగవద్భక్తుల ద్వారా తెలుసుకోవాల్సింది ఇదేనని చెప్పి మనకి చెప్తున్నారనమాట కులశేఖరులు. ఏమంటున్నారంటే భగవంతుని పరత్వము అనగా అన్నింటికంటే శ్రేష్టత్వం మరియు సులభత్వము అనగా భక్తులను స్వామిగా, మిత్రుడిగా, కుమారుడిగా, తండ్రిగా మొదలైన వివిధ రూపాల్లో అనుగ్రహించుట. ఇదియే భగవద్వైభవంగా అభివర్ణించారు కులశేఖరులు. లోకంలో స్తోత్రం అంటే లేని గుణాలను ఉన్నట్లుగా గొప్పగా చెప్పుకోవడం అని భావిస్తారు. కానీ గుణినిష్ట గుణాభిధానం స్తుతి అని శాస్త్రవచనం. అంటే గుణములు కలిగిన వస్తువునందలి గుణములను చెప్పటమే స్తుతి. సర్వము తానైన పరమాత్మ యందు లేని గుణములు ఏముంటాయి? కావున పరమాత్మ తత్వమును చెప్పునవి అయిన వేదములు భగవంతుని గూర్చి తెలుసుకొనుటకు పరమ ప్రమాణములు. వాని యందు అసత్యము అసత్యములు లేశమైనా ఉండవని దీని యొక్క తాత్పర్యం. అందువల్ల మనం చేయవలసిందల్లా ఆయన చెప్పినట్టు ఆ పరమాత్మని శరణు వేడుకోవడమే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఆయన పాదాలు పట్టుకుంటే ఆయనే మనల్ని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరుస్తాడు. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.